దైవాదేశాలతో ప్రతిరోజు పలకరిస్తున్న నేను ఈరోజు మీకోసం ఒక మంచి కథను తీసుకొచ్చాను. అయితే ఆలస్యం చేయకుండా కథ మొదలు పెడుతున్నాను. ఓ రోజు ఒక రాజదర్బారులోని మహారాజు తన ముగ్గురు మంత్రుల్ని పిలిపించాడు. ముగ్గురికి ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేశాడు. వారి ముగ్గురిని పిలిచి, మీరు ఒక్కొక్కరుగా ఒక్కొక్క గోనె సంచిని తీసుకుని పళ్ళ తోటలోనికి వెళ్ళి అక్కడ దొరికిన కొన్ని విభిన్న రకాల పండ్లు, మంచి మంచి పండ్లు కోసి ఆ సంచిలో నింపుకోమన్నాడు. మరుసటి రోజు వచ్చి నా దర్బారులో హాజరు కండి అని ఆజ్ఞ జారీ చేశాడు. మంత్రులు రాజుగారికి పళ్ళు కోసి పెట్టడమేంటి, వింతైన ఆదేశం, ఆశ్చర్యపోయారు, నవ్వుకున్నారు. సరే, ఏదైతే అదైంది. ముగ్గురు బయలుదేరారు, తోటలోనికి వెళ్ళారు. మొదటివాడైన మంత్రి అనుకుంటున్నాడు, ఏమైనా రాజుగారి ఆజ్ఞ పాలించి తీరవలసిందే, మంత్రులైనా సామంతులైనా అనుకుని మొదటివాడు ఆలోచిస్తున్నాడు. రాజుగారి అభిరుచి ఎలా ఉంటుంది, రాజుగారు కదా, ఏ విధంగా ఆయన ఆలోచిస్తారు, ఆయన రుచి ఏ విధంగా ఆస్వాదిస్తారు అని ఆలోచించుకుంటూ మంచి మంచి రుచికరమైన పళ్ళు, భిన్న విభిన్న రకాల పళ్ళు, రకరకాల రంగురంగుల పళ్ళు, తాజా పళ్ళు, కమ్మని పళ్ళు, సువాసన గల పళ్ళు ఏరి ఏరి ఎంతో శ్రమపడి అత్యుత్తమ ఫలాలతో సంచిని నింపుకున్నాడు. రాజుగారు మెప్పు పొందాలనే పెద్ద ఆశ అతనికి. రెండవ మంత్రి గారి ఆలోచన, రాజుగారు రాజుగారే మారాజు, ఆయన పళ్ళు ఒక్కటి ఎత్తెత్తి చూస్తాడా? అంత సమయం వెచ్చిస్తాడా? పళ్ళన్నీ ఎలా ఉన్నాయో రుచి చూసే తీరిక ఉందా ఆయనకు? ఏదో ఒకటి అరా చూస్తాడు. ఈ విధంగానే ఆలోచించి ఆ మంత్రిగారు చేజిక్కిన పళ్ళన్నీ ఏరుకున్నాడు. మంచివి, పచ్చవి, పుల్లవి, తీయనివి, వగరువి, కుళ్ళినవి, ఇంకా ఇంకా చేదైనవి, ఇలా సంచి నిండా పూర్తిగా నింపుకున్నాడు. సంచి నిండిపోయింది. శ్రమ తగ్గింది, ఫలితం దక్కింది. మూడో మంత్రి గారి ఆలోచన, రాజుగారు చూసేది సంచి నిండా ఉందా లేదా అనే కదా. ఏం తెచ్చాడు, ఏ ఏ పళ్ళు తెచ్చాడు, సంచి లోపల ఉన్నదేమిటి, ఇదంతా రాజుగారు చూస్తారా? ఇటువంటి చిన్న చిన్న విషయాలకు ఆయనకు తీరిక దొరుకుతుందా?
రాజుగారు ఇదంతా చూడరు. ఆయనకు కావాల్సింది కేవలం సంచి నిండా ఉండాలి, అంతే కదా. అలాగే ఆయన సంచి నిండా చెత్త చెదారం, ఆకులు అలమలు, పళ్ళు ముళ్ళు ఎలాగైనా సంచి అనతి కాలంలోనే నింపుకున్నాడు. కష్టమన్నదే లేదు, అంతా ఇష్టమే. మరుసటి రోజు రాజదర్బారులో ముగ్గురు మంత్రులు తమ తమ సంచులతో హాజరయ్యారు. నిజమే, రాజుగారు ఆ సంచుల్ని ముట్టుకోనూ లేదు, తెరవనూ లేదు, చూడనూ లేదు. కానీ రాజుగారి ఆదేశమయ్యింది. ఈ ముగ్గురిని రాజధానికి వెలుపల బహుదూరాన ఉన్న ఫలానా జైల్లో వేర్వేరుగా ఓ నెల్లాళ్ళు ఖైదు చెయ్యండి. వీరు ఏరుకున్న ఈ పళ్ళు ఫలాలనే వీరికి ఆహారం, అంతే. ఆ బహుదూరపు కారాగారంలో ఆ ముగ్గురి వద్ద తాము పోగు చేసుకున్నదే తప్ప అన్నపానీయాలు మరేమీ లేవు. ఆ నెలంతా వారు తాము తెచ్చుకున్న దానితోనే గడపాలి. ఉపమానం ముగిసింది. విడమర్చి చెప్పనవసరం లేదు కదా. ఓ రోజున, అంటే అదే ఆ రోజున మనం పోగు చేసుకున్నదే మనకు తోడుగా వస్తుంది. మరేమీ మిగలదు. మంచి ఫలాలా, కుళ్ళు ఫలాలా, చెత్త చెదారాలా? ఆలోచించండి. ఆలోచించడం నేరం కాదు కదా.